ఉద్యమకారుడు, బీసీ బిడ్డ, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి హుస్నాబాద్ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్పై హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై గౌడ సంఘం నాయకులు భగ్గుమంటున్నారు. మంగళవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరులో గౌడ సంఘం మండల అధ్యక్షుడు బొమ్మగాని వెంకటేశం గౌడ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ ఎదుగుదలను చూసి ఓర్వలేకనే కొంతమంది కావాలని టార్గెట్ చేశారని అన్నారు. హుజూరాబాద్ ప్రాంత ప్రజలను బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందిన కౌశిక్ రెడ్డి తీరును రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని, నిరాధారణమైన ఆరోపణలు చేస్తే నాలుక కోస్తామని అన్నారు. పొన్నం ప్రభాకర్ ప్రజల మనిషి అని, ప్రజల కోసం అనునిత్యం పనిచేసే మంచి మనసున్న వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని అన్నారు. అలాంటి వ్యక్తిపై ఆరోపణ చేస్తే పుట్టగతులు ఉండవని కౌశిక్ రెడ్డిని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం మండల అధ్యక్షుడు బొమ్మగాని వెంకటేశం గౌడ్, ముల్కనూరు గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రయ్య గౌడ్, జిల్లా నాయకులు పూదరి వేణుగౌడ్, మండల గౌడ సంఘం కార్యదర్శి కొండ కనకయ్య గౌడ్, రంగు శ్రీధర్ గౌడ్, పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, పైడిపల్లి వీరేశం, గట్టు రాజు, గట్టు తిరుపతి గౌడ్, గట్టు రమేష్.
జై జై గౌడన్న. అమర్ హే కౌశిక్ రెడ్డి, అమర్ హే కౌశిక్ రెడ్డి. జై గౌడన్న, జై గౌడన్న. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి నాయకత్వం.
పొన్నం ప్రభాకర్ పై అన్నగారి పైన అసత్య ప్రచారం చేసినటువంటి కౌశిక్ రెడ్డి గారు, మీరు ఇక నుండి మీరు నోరు జారడం మా అన్నగారి మీద ఇదివరకు ఇదివరకు చేసిన వీటికైనా మేము నిరసిస్తూ మా యొక్క గౌడ సంఘం పక్షాన, చిగురుమామిడి గౌడ సంఘం పక్షాన నిన్ను ఖండిస్తున్నాం. మీరు మా అన్నగారి మీద ఇంకొకసారి అస అసత్య ప్రచారాలు చేయకూడదు. చేసిన ఎడల మేము అందరము ఉద్యమించి నిన్ను ఎక్కడి అక్కడ నిర్బంధం చేసి నీ యొక్క ఆగడాలను ఇక నుండి మేము సాగనీయమని మా, మా యొక్క గౌడ సంఘ పక్షాన మేము కోరుచున్నాము. జై గౌడన్న.
జై గౌడన్న.
హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిపై హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యల నిరసనగా ఈరోజు మా ముల్కనూరు గౌడ సంఘం పక్షాన మేము ఖండిస్తున్నాం. అలాగే దయచేసి పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక బీసీ నాయకుడైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని, అలాగే మా గౌడ బిడ్డను పదే పదే ఒక మనిషిని సూటిగా చేసుకుంటూ బేసిక్గా చేసుకుంటూ నువ్వు విమర్శిస్తున్నావు, ఇది ఇది తగదు. మేము గౌడ సంఘం పక్షాన రాష్ట్ర వ్యాప్త నిరసనలు కూడా మేము ఓ, వెలువెత్తాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటి ఆరోపణలు ఇంకా ముందు పునరావృతం అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. మేము హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్లో నేను అడుగు కూడా పెట్టినామని చెప్పేసి మా గౌడ సంఘ కుల సంఘాల పక్షాన మేము మీకు వార్నింగ్ ఇస్తున్నాం. జై పొన్నం ప్రభాకర్.
జై జై పొన్నం ప్రభాకర్.